వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఫలములగాచును అద్రిసుత పాణిశుకంబు వృషంబుగాచు శాద్వలముల కాచుదంతి ముఖవాహనము అక్షతరాజీ కాచు జోగులైల వేల్పువాజీ మది కోరక బోనము భక్తులు ఈశ్వరున్ కొలిచినదాకా తత్కుధర కూటగళత్తటినీ తటంబులన్ తత్కుధర కూటగళత్తటినీ తటంబులన్. ఆ కైలాస పర్వత శిఖరము నుండి ప్రవహిస్తున్న గంగానది ఒడ్డులయందు భక్తులు పూజ చేయు వరకు పార్వతీదేవి చేతిపై విలాసార్థము ధరించే చిలుక పళ్లను కావలి కాస్తుంది. శివుని వాహనమైన వృషభము పచ్చిక బయళ్లను కావలి కాస్తుంది. విఘ్నేశ్వరుని వాహనమైన మూషికము బియ్యపు గింజల పోకను కావలి కాస్తుంది. భైరవుని వాహనమైన శ్వానము అన్నాన్ని కావలి కాస్తుంది. ఈ తిర్యక్కులు ఇలా సహజ లక్షణాలకు విరుద్ధంగా శివపూజా విషయంలో వర్తిస్తున్నవి అంటే శివపూజా నిర్వహణలో వ్యతిక్రమములు జరగకుండా శివ పరివారము ఎంత జాగరూకతతో పర్యవేక్షిస్తూ ఉంటుందో వ్యక్తమవుతుంది. దేవతల వాహనాలు ఖగోళ దృశ్యాలకు ప్రతీకలు. మిథున రాశి పార్వతీ పరమేశ్వర మిథునం, దాని కింద వృషభరాశి పరమేశ్వర వాహనమైన వృషభానికి ప్రతీక. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వినాయక నక్షత్రాలు ఉదయిస్తాయి. వీటి ఆకారం తుండము నేకదంతమును తోరపు బొజ్జయుగా ఉంటుంది. వాటి కింద మూషికాకార నక్షత్రాలు ఉదయిస్తాయి. కాబట్టి వినాయకుని వాహనం మూషికం అనబడుతుంది. భైరవుని వాహనం శ్వానము. ఇదే కేనిస్ మేజర్ అనే పేరుగల కుక్క ఆకారం గల నక్షత్ర సముదాయం. చిలుక ఆకారం గల చుక్కల గుంపు వీణామండల ప్రాంతంలో ఉంటుంది. అదే సరస్వతీదేవి ముంజేతి చిలుక అని చెప్పబడుతోంది. ఆ చిలుకే పార్వతీదేవి ముంజేతి చిలుకగా ఇక్కడ చెప్పబడుతోంది. అనవరత ఫలిత కుసుమిత వనఫలరసమధునదీ ప్రవాహంబులు పైకొని సెలయేరుల కూడగా మునితతి సంభేద శంఖ మునుకున్ ప్రీతిం.
మునితతి సంభేద శంక మునుగున్ ప్రీతిన్. నిరంతరం వనములలో పళ్లరసాల వెల్లువలు, పూతేనెల వెల్లువలు పొంగి సెలయేళ్లతో కలియగా నదీ సంగమములనే భ్రాంతి చేత మునులు వాటిలో స్నానములు చేస్తూ ఉంటారు. ఇది ఫలపుష్ప సమృద్ధిని తెలిపే ప్రౌఢ రచన. పారదరాశి చంచలత బాసి వసించెను శైలమై సుధా నీరధి నిల్చెను కుముదిని పతికాంతి ఘనీభవించెను నా ఆరచతాద్రి ముక్తిలలనామణి కేళి సుధాంసుకాంతి రాజీరచితోరు సౌధగతి చెల్వెసగు మునిసిద్ధ సేవ్యమై. పాదరసపు ప్రోగు చాంచల్యాన్ని విడిచి వర్తిల్లిందో, క్షీరసముద్రం శైలమై నిలిచిందో, చంద్రకాంతి గడ్డకట్టిందో అని సందేహింపగా కైలాస పర్వతం మునుల చేతను సిద్ధుల చేతను సేవింపదగినదై ముక్తి అనే స్త్రీరత్నము యొక్క చంద్రకాంతి మణిసౌధములాగా శోభిల్లుతోంది. శంభుండుకనాడు వేడుకను అంభోజ భవాండ మందిరాంతర్వీధి శుంభన్నివేళితాంత స్తంభం బగుచున్న రజత శైలమునందున్ రజత శైలమునందున్. పరమేశ్వరుడు ఒక రోజున సంతోషముతో బ్రహ్మాండమనే మందిరము యొక్క విశాలమైన మధ్యభాగమునందు పాతబడిన నడిమి స్తంభమగుచున్న కైలాస పర్వతమునందుండి బ్రహ్మాండమనే మందిరానికి కైలాసము మూలస్తంభమన్నమాట. గరుడు రాజహంసమును గంధగజంబును మేకపోతు కాసరము నరుండు నక్రకుల చంద్రుడును ఇర్రియు గుర్రమెత్తు నిర్చరుల విమానముల్ మొదటి చావడి ముందర సందడింపా శ్రీహరి విధివాసవాదులు నిజావసరాస వసించియుండగన్.
విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు, బ్రహ్మవాహనమైన హంస, ఇంద్రుని వాహనమైన ఐరావతము, తక్కిన దిక్పతుల వాహనములైన మేషము, మహిషము, నరుడు, మకరము, జింక, గుర్రము, వృషభము, తక్కిన దేవతల విమానములు మొదటి చావడి యందు గుమిగూడగా, అంటే ఇక్కడ మొదటి చావడి వెహికల్స్ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఆ వాహనాధిపతులైన విష్ణు బ్రహ్మేంద్రాదులు, అగ్ని, యమ, కుబేర, వరుణ, వాయు, నిరృతి, ఈశానులు, తక్కిన దేవతలు శివదర్శనాభిలాషులై వేచి ఉన్నారు. దేవతల వాహనాలు ఖగోళ దృశ్యాలకు ప్రతీకలు. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా గరుడు. విష్ణు పాదప్రాంతంలో గరుడాకార నక్షత్ర సముదాయమును బట్టి దీనికి ఈ పేరు వచ్చింది. దీనిని ఇంగ్లీష్లో ఆక్విలా అంటారు. హంస, ఎప్సిలాన్ అనే 4 నక్షత్రాలు బ్రహ్మకు ప్రతీక. అక్కడ హంసాకార నక్షత్ర సముదాయం బ్రహ్మ వాహనమైన హంసకు ప్రతీక. దీనిని సిగ్నస్ అంటారు. ఐరావతం పెగసస్ సంజ్ఞగల నక్షత్ర ప్రాంతంలో ఉంది. జ్యేష్ఠ నక్షత్రానికి అధిదేవత ఇంద్రుడు. యాంతరెస్ లేదా ఆల్ఫా ఇంద్రుని వాహనమైన ఐరావతం. మేషం కృత్తికా నక్షత్రానికి అధిదేవత అగ్ని. ప్లేడియస్ లేదా పిల్లల కోడి అని జానపద వ్యవహారంలో పిలువబడే కృత్తికా నక్షత్ర సముదాయం క్రింద మేషరాశిని బట్టి అగ్నికి మేషం వాహనం. మహిషము భరణి నక్షత్ర సముదాయానికి అధిదేవత యముడు. భరణి దీన్నే ఇంగ్లీష్లో టాన్రస్ అని కూడా అంటారు. ఈ ప్రాంతంలో మహిషాకార నక్షత్రాల గుంపును బట్టి యముని వాహనమైన మహిషమని వ్యవహరింపబడుతోంది. నరుడు కుబేరుడి వాహనం నరుడు. వాయులోకానికి ఉత్తరంలో కుబేరలోకం ఉంటుందని ప్రతీతి. వాయులోకం స్వాతి నక్షత్ర ప్రాంతం. ఉత్తరాకాశంలో నరాకారము గల చుక్కల గుంపు ఉంటుంది. దీన్ని ఎన్గోనాసిస్ అని అంటారు. ఇదే కుబేరుని నరవాహనం. మకరం శతభిష నక్షత్రానికి అధిదేవత వరుణుడు. దీన్నే ఇంగ్లీష్లో ఆక్వారిస్ అంటారు. ఇది కుంభరాశిలోనిది. కుంభరాశి కింద గోచరించి మకర రాశిని బట్టి వరుణుని వాహనం మకరం. హరిణము స్వాతి నక్షత్రానికి అధిదేవత వాయుదేవుడు. దీన్నే బూటెస్ అంటారు. ఈ నక్షత్ర ప్రాంతంలో హరిణాకార నక్షత్రాలను గుర్తించి వాయుదేవునికి హరిణము వాహనమని అంటారు. అశ్వము మూలా నక్షత్రానికి అధిదేవత నిరృతి. వృశ్చిక రాశి తోకలోని చుక్కలివి. నిరృతికి వాహనం గాడిద అంటారు. పెగసస్ సంజ్ఞగల చుక్కలు ఇంద్రుని వాహనమైన ఉచ్చైశ్రవమని ప్రసిద్ధి. దక్షిణాకాశంలో అశ్వతర మండలం ఉంది.
సెంటరస్ అనేది లాటిన్ పేరు దీనికి. అశ్వతరము అంటే కంచరగాడిద, అంటే మగగాడిదకు ఆడగుర్రానికి పుట్టినది. ఈ అశ్వతర మండలాన్ని నిరృతికి వాహనమైన అశ్వముగా అని ఉండవచ్చు. వృషభము మిథున రాశి కింద కనబడే వృషభరాశిని బట్టి శివుని వాహనం వృషభము. మిథునం అంటే పార్వతీ పరమేశ్వరులు. ఇదే ఈశానునకు వాహనముగా చెప్పబడింది. కుబేరలోకం పైన ఈశానలోకం ఉంటుంది. అక్కడే ఏకాదశ రుద్రులుంటారని కాశీఖండం చెబుతోంది.